Friend, your time has come. My dear family of God, your time has come.
కుమారుడు మిమ్మును స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులు అవుతారు. జయమే జయమే ఎల్ల వేళలా జయమే. పరిశుద్ధ తండ్రి, మరొక నూతన దినాన్ని మాకు దయచేసినందుకే మీ కృతజ్ఞతలు. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని వ్రాయబడిన ప్రకారం ఆ మాటను నెరవేరుస్తూ మరొక నూతన దినంలోనికి మనం ప్రవేశపెట్టినట్టు దేవా మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. మీకు వందనాలు తండ్రి. మా కొరకు మీరు ఇచ్చిన పరిశుద్ధాత్మను బట్టి వందనాలు, మమ్మల్ని నడిపించే ఆత్మ దేవుని బట్టి వందనాలయ్యా. హోలే మెంగే బారా సత్రే మంగి బోలు బారా త్రే మెంగే బోరాబా. ఆనాడు ఇశ్రాయేలును నడిపించుటకు నాయన పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభాన్ని నియమించావయ్యా తండ్రి. ఈనాడు మమ్మల్ని నడిపించుటకు తండ్రి అగ్ని లాంటి నీ వాక్యం అయ్యా, మేఘము లాంటి మృదువైనటువంటి అయ్యా పరిశుద్ధ ఆత్మను మీరు మాకు దయచేసినందుకై తండ్రి నైనా మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. మరొక కృప పొందే దినము, మరొక దయచేత కప్పబడే దినాన్ని, మరొక నైనా విజయములు పొందుకునే దినాన్ని తండ్రి మీరు మాకు దయచేసినందుకే మీ కృతజ్ఞతలయ్యా. ప్రతి ప్రార్థనకు నాయన జవాబు పొందే దినాన్ని ఇచ్చినందుకే మీకు వందనాలు. యెహోవా హితవత్సరాన్ని అనుభవించే దినాన్ని రప్పించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అప్పులు పోయే దినం, ఆరోగ్యం వచ్చే దినం, బలం వచ్చే దినం, గెలిచే దినం, పై చేయి సాధించే దినం, తలగా ఉండే దినం, ఏలే దినము నాయన నువ్వు రప్పించినందుకే మీకు వందనాలు.
ఊరబాల త్రేమంగే బోరమ్మ, ఈరోజు అంతటి కొరకైనా ఆయన తండ్రి మీ యొక్క ప్రణాళికలు నెరవేర్చుకుని అడుగుతున్నామయ్యా. తండ్రి మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకు ఆరోపిస్తూ తండ్రి ఈ దినము పైన మా జీవితాల పైన, మా కుటుంబాల పైన, మా వారి పైన, మాకున్న సమస్తము పైన, మా సంఘము పైన, సంఘస్థుల పైన, వారి కుటుంబాల పైన, మా ఉద్యోగాల పైన, వ్యాపారాల పైన, ఆస్తుల పైన నజరేయుడైన యేసుక్రీస్తు వారి రక్తాన్ని విశ్వాసంతో ప్రోక్షిస్తున్నాము తండ్రి. వారి యొక్క ప్రతి విధమైన ఆలోచనలను చెడగొట్టి మీ ఆలోచనలు ఈ రోజంతా కూడా నెరవేర్చుకుని మనం అడుగుతాం. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో స్తుతి ఆరాధన ప్రార్థనలను సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11వ వచనం. వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించున్నారు, కానీ మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. ఈ అంశాన్ని మనము ఈ 40 రోజుల ధ్యానంలో మనము ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఆయన శిలువ పైన కార్చినటువంటి రక్తాన్ని ఒక ఆయుధముగా మనకు ఆయన అందుబాటులో ఉంచాడు. సో ఆ రక్తాన్ని మనము ఉపయోగించుకోవాలి. ఎవరు గెలుస్తారంటే రక్తం గురించి తెలుసుకున్నటువంటి వారు గెలుస్తారు. గెలవడం ఎందుకు అంటే ప్రతిరోజు పోరాటమే, భూమిపైన ఉన్నంత వరకు పోరాటమే. ఓ ఆవిడ కెన్నెత్ హ్యాగన్ గారి దగ్గరకు వచ్చి ఆమె అన్నారంట, పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి, నాకు అసలు ఇంకా శ్రమలే ఉండకూడదు అన్నాడంట. నాకు అసలు శ్రమలే ఉండకూడదు అంటే ప్రభువా ఈమెను దయచేసి చంపేసేయి అని ప్రార్థన చేశాడంట. వెంటనే ఏంటి పాస్టర్ గారు శ్రమలే ఉండకూడదని నేను అడిగితే చంపమని ప్రార్థన చేస్తారు మీరు అంటే నవ్వి అన్నాడంట, అమ్మా నీకు శ్రమలు ఉండకూడదంటే పరలోకంలోనే, నీకు సవాళ్ళు పోరాటాలు ఉండకూడదంటే అది పరలోకంలోనే సాధ్యము. భూమిపైన నువ్వు చివరి శ్వాసను విడిచేంత వరకు కూడా నీవు శ్రమలను సవాళ్ళను ఎదుర్కొనవలసి ఉంది. సో దాన్ని యుద్ధంలాగా, కొన్నిసార్లు యుద్ధంలాగా ఉంటుంది, కొన్నిసార్లు ఆటలాగా ఉంటుంది. హల్లెలూయా. యుద్ధం బాగా నేర్చుకుంటే అది ఆటలాగా అవుతుంది, అది యుద్ధంలాగా కాదు. యుద్ధం అంటే ఎలా అవుతుందంటే చచ్చిపోతామో బతుకుతామో అన్నట్లుంటుంది యుద్ధం. ఆట అలా ఉండదు అన్నమాట. ఆట నేర్చుకుంటే హల్లెలూయా, పరిశుద్ధాత్మను దేవుడు మనకు అందుకొరకే ఇచ్చాడు, మనల్ని నడిపించడానికి ఇచ్చాడు. అద్భుతమైనటువంటి వ్యక్తి ఆయన.
ఎల్లప్పుడూ 24 గంటలు మనతోనే, మనలోనే ఆయన ఉన్నాడు. మనల్ని నడిపించేదానికి ఎప్పుడూ ఉన్నాడు ఆయన మన లోపల. కాబట్టి యుద్ధంలో మనం ఒంటరిగా లేము, శ్రమలలో మనం ఒంటరిగా లేము. అందుకే ఓ సేవకుడు అన్నాడు, నిజంగా యేసు ప్రభు లేకుండా ప్రజలు ఎట్లా బ్రతుకుతున్నారో నాకు అర్థం కావడం లేదన్నాడు. యేసు ప్రభు లేకుండా ఎట్లా తట్టుకోగలరు? కొన్నిసార్లు కొంతమంది వాళ్ళ ప్రియులు చనిపోయినప్పుడు ఎలా తట్టుకోగలరు? అయితే యేసే నమ్మిన వారికి ఎంత ధైర్యం ఉంటుందండి. నేను మరలా నా ప్రియులను చూస్తాను, నా వారిని మరలా చూస్తాను. ఆ ధైర్యం లేకుండా ఎట్లా బ్రతుకుతున్నారండి లోకమంతా కూడా కదా. సో కాబట్టి యేసు ప్రభు లేకుండా జీవించడం చాలా కష్టతరమైనటువంటి జీవితం అన్నమాట. సో పరిశుద్ధాత్మ మనకి ఇచ్చాడు. ఎన్ని పోరాటాలు ఉన్నా, ఎన్ని యుద్ధాలు ఉన్నా కూడా అస్సలు మనం జంకవలసిన అవసరం లేదు, మనం భయపడవలసిన అవసరం లేనే లేదు. పరిశుద్ధాత్మనిచ్చాడు, వాక్యాన్ని ఇచ్చాడు, రక్తాన్ని ఇచ్చాడు, బోధకులను ఇచ్చాడు, హల్లెలూయా, సహా విశ్వాసులను ఇచ్చాడు, ప్రార్థన యోధులను ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అప్పుడప్పుడు ఎప్పుడైనా బాంబు దాడి జరిగితే బంకర్లలో దాక్కునే దానికి యేసు రక్తాన్ని ఇచ్చాడు. పొద్దున్న ప్రోక్షిస్తే అది రాత్రి వరకు పనిచేస్తూనే ఉంటుంది. రాత్రి ప్రోక్షించినట్లయితే మళ్ళీ ఉదయం వరకు పని చేస్తూనే ఉంటుంది. బంకర్లలో మనం జీవించవచ్చు. అంత భద్రతలో నీవు నేను మనము ఈ లోకంలో జీవించవచ్చు. దేవుడు మన కొరకై రక్తం గార్చాడు. కేవలం రక్తాన్ని చాలామంది పాప క్షమాపణ కొరకే వాడుతుంటారు. కేవలం కొంచెం మాత్రమే అది. It's only the part of the gospel. అది సువార్తలో ఒక భాగం మాత్రమే. అది ప్రారంభ భాగం, చాలా ప్రాముఖ్యమైనటువంటి భాగం. అక్కడితో ప్రారంభమవుతుంది. సో రక్తాన్ని దేవుడు ఇచ్చాడు. ఆ రక్తాన్ని కేవలం పాపక్షమాపణ కొరకు మాత్రమే కాదు. చాలామంది దాన్ని పాపక్షమాపణ కొరకే వాడతారు, కానీ దెయ్యం పైన దాడి చేసి దానికి ప్రయోగించరు, భద్రత కొరకై ప్రయోగించరు. మనం ఉపయోగించాలి. సో ఎవరు గెలుస్తారంటే రక్తమును గురించి తెలిసిన వాళ్ళు గెలుస్తారు. ఎవరు గెలుస్తారంటే రక్తమును ఉపయోగించే వారు గెలుస్తారు. ఈ లేఖన భాగాన్ని మనం ధ్యానిస్తున్నాం. లెంటి డేస్లో కూడా మనం విజయాన్ని గురించి మనం ధ్యానిస్తాం. ప్రియులరా, మనము గెలిచే దాని గురించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎల్లప్పుడూ విజయోత్సవము చేత ఊరేగించే దేవుడు ఆయన. ఒకరోజు విజయము, ఒకరోజు ఓటమి కాదు. ఎల్లప్పుడూ అంటే 24/7 దేవుడు మనకు విజయాన్ని ఇవ్వాలని ఆశిస్తూ ఉన్నాడు. ప్రతి నిమిషం కూడా అపవాది పైన మనకు పట్టును ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ప్రతి నిమిషం కూడా అపవాది పైన వాని కార్యాలు మనకు పై చేయని దేవుడు దయచేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. సో కాబట్టి ఆ క్రమంలోనే మనము రక్తం గురించి మనం ధ్యానిస్తున్నాం. గొర్రెపిల్ల రక్తం గురించి మనం ధ్యానిస్తున్నాం. మామూలుగా మనిషి యొక్క రక్తం గురించి దేవుడు మాట్లాడినప్పుడు ఆయన అన్నాడు, దేహానికి ప్రాణమంతా ఎక్కడ ఉందంటే రక్తములో ఉంది అన్నాడు. మనిషి శరీరంలో రక్తము అత్యంత ప్రాముఖ్యమైనటువంటి భాగం. సో యేసు ప్రభు రక్తం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి రక్తము. అది నిర్దోషమైన రక్తము, అది దేవుని యొక్క రక్తము, పవిత్రమైన రక్తము, నిబంధన రక్తము, అమూల్యమైన రక్తము అని మనం చూసాం. యేసు ప్రభు రక్తం అంతా కూడా దేవుని నుంచి వచ్చింది అని మనం చూసాం. సో ఈ రక్తాన్ని మొట్టమొదటిగా దేవుడు మన మన పాపముల కొరకై, పాప క్షమాపణ కొరకై దేవుడు ఆ రక్తాన్ని మన కొరకు ఇచ్చాడు. పరలోకపు కోర్టులో డబ్బులు ఏవి అంటే రక్తం అన్నమాట. రక్తము చెల్లించి ఏ పాపాన్నైనా మనం కొట్టేసుకొని రావచ్చు. రక్తాన్ని దేవుడు మనకు ప్రాయశ్చిత్తంగా ఉండుటకు ఇచ్చాడు అని మనం చూసాం. రక్తము ఒక వ్యక్తి అని కూడా మనం చూసాం. రక్తము సజీవమైనది అని మనం చూసాం. హల్లెలూయా. ప్రియులారా, మనం గమనించినట్లయితే రక్త ప్రోక్షణ లేకుండా పాప క్షమాపణ జరగదు. పాప క్షమాపణనే ప్రారంభం. అందుకే ఇది చాలా ప్రాముఖ్యం. దాని గురించి చాలామంది ఎక్కువగా చెప్తున్నారు, అయితే దాన్ని మాత్రమే చెప్తున్నారు. ఇంకా మనం కొంచెం ముందుకు వెళ్ళవలసి ఉంది. నిర్గమకాండం 12వ అధ్యాయము 21వ వచనం. కాబట్టి మోషే ఇశ్రాయేలీయుల పెద్దలందరినీ పిలిపించి వారితో ఇట్లనెను, మీరు మీ కుటుంబముల చొప్పున మందలో నుండి పిల్లను తీసుకుని పస్కా పశువును వధించుడి. మరియు హిస్సోపు కుంచె తీసుకుని పల్లెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వారబంధపు పైకమ్మికిని రెండు నిలువు కమ్ములకును పల్లెములోని రక్తమును తాకింపవలెను. తరువాత మీలో ఎవరును ఉదయం వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు. దేవుడు కుటుంబాలను అడ్రస్ చేస్తున్నాడు ఇక్కడ. కుటుంబాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. వ్యక్తిగతంగా ఒక వ్యక్తితో మాట్లాడడం లేదు, కానీ దేవుడు కుటుంబాలతో దేవుడు మాట్లాడుతున్నాడు. కుటుంబం అంతా రక్షించబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. కుటుంబం అంతా దేవుని సన్నిధికి కలిసి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. కుటుంబం అంతా కలిసి దేవుని ఆరాధించాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సో ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క గొర్రె పిల్లను తీసుకోమన్నాడు, తీసుకొని వధించమన్నాడు, వధించి రక్తాన్ని ప్రోక్షించమన్నాడు. ప్రోక్షించి అక్కడేమంటున్నాడు, తరువాత మీలో ఎవరునూ ఉదయం వరకు తన ఇంటి ద్వారం నుండి బయలు వెళ్ళకూడదు. ఇక్కడ మనకు ఒక మర్మం మనకు అనిపిస్తుంది. ఏమిటంటే రక్త ప్రోక్షణ లేకుండా ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రావద్దండి. రక్త ప్రోక్షణ లేకుండా ఎవరు కూడా ఇంటి నుంచి బయటికి రావద్దు. రక్త ప్రోక్షణ నుంచి బయటికి రావద్దు అంటున్నాడు ఇక్కడ. బయటకు వస్తే ఏమవుతుంది? ఎక్స్పోజ్ అవుతారు, సాతానుకు కనపడతారు. వాక్యంలో ఏమని వ్రాయబడింది? నా దాగుచోటు ఎవరండి దాచేది మనల్ని? రక్తము దాస్తుంది. రక్తము దాస్తుంది. చాలామంది పాటలు పాడతారు, ఆ దాగుచోటు ఏందో తెలియదు చాలామందికి. చాలామంది కృపను పాడతారు, కృప అంటే ఏంటో తెలియదు చాలామందికి. అందుకే దేవుడు బోధకులను ఇచ్చాడు సంఘం కొరకే. హల్లెలూయా. సో రక్త ప్రోక్షణ లేకుండా బయటికి రావద్దు. భయపడమని చెప్పడం లేదు, కానీ భద్రపరచుకోమని చెప్తున్నాను. ఎందుకు? లోకమంతా దుష్టుని చేతిలో ఉన్నది. భయపడాల్సిన అవసరం లేదు. ఏమంటే భయపడుతూ భయపడుతూ యేసు రక్తాన్ని ప్రోక్షించుకోవాల్సిన అవసరం లేదు. ధైర్యంతో యేసు రక్తాన్ని ప్రోక్షించుకోవడం, బయటికి రావడం మర్చిపోవద్దు. మీ పిల్లల్ని కూడా బయటికి పంపించొద్దు.
రక్తాన్ని ప్రోక్షించి పంపించండి. ఒకవేళ అవిశ్వాసులు ఉన్నారు మీ కుటుంబంలో, వాళ్ళు అసలు దేవుడు రక్తం తిన్నంటే విలువ లేదు, వాళ్ళు ఎదురుగా చేయాల్సిన అవసరం లేదు. వారు బయటికి వెళ్తున్నప్పుడే నీ రూమ్లోకి వెళ్ళి యేసు నామంలో యేసు రక్తాన్ని నా భర్త పైన, నా భార్య పైన, నా యొక్క పిల్లల పైన విశ్వాసంతో నేను ప్రోక్షిస్తున్నాను పలుకు, నమ్ము అంతే. మాట్లాడిన తర్వాత నమ్మాలి, నేను భద్రపరచబడ్డాను, నా కుటుంబం భద్రపరచబడింది, మాకు ఏ హాని రాదు, ఇంకంతే. ఉదయం శాసిస్తే అది రాత్రి వరకు నెరవేరుతూనే ఉంటుంది. దేవుడు వెలుగు కలుగును గాక అన్నాడు కొన్ని వేల సంవత్సరం క్రింద నుంచి, ఇప్పటికి కూడా ఇంకా వెలుగు కలుగుతూనే ఉందంట. దేవుని యొక్క మాటలు ఆగిపోవండి, అవి నాశనం కావు, అవి పని చేస్తూనే ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని తిట్టారనుకోండి, ఆ మాటలు పని చేస్తూ ఉంటాయా లేదా చెప్పండి? రోజంతా పని చేస్తుంటాయా లేదా? బాగా గాయపరిచారు, ఏవో మాటలు వదిలేశారు, బాంబులాగానో లేకపోతే కత్తులాగానో పొడిచారు, లేకపోతే బాంబులాగానో వదిలేశారు. మీరు రోజంతా ఏమండి ఆ మాటలు పనిచేస్తుంటాయి లేదా? మీరు ఏ పని చేస్తున్నా కూడా ఆ మాటలు మాత్రం మీ పైన పని చేస్తూనే ఉంటాయి. కొంతమందికి రోజంతా పని చేస్తాయి, కొంతమందికి వారం అంతా పని చేస్తాయి, కొంతమందికి సంవత్సరం అంతా పని చేస్తాయి, కొంతమందికి 10 ఏళ్ళైనా కూడా ఆ మాటలు పని చేస్తూ ఉంటాయి. నువ్వు 10 ఏళ్ళ క్రితం నువ్వు ఆ మాట అన్నావు అంటారు, స్టిల్ it is working అన్నమాట. మాటలు పనిచేస్తుంటాయి. మరి ఉదయం నువ్వు శాసిస్తే నువ్వు పడుకునేంత వరకు, రాత్రి వచ్చి విశ్రాంతి తీసుకునేంత వరకు ఆ మాటలు పనిచేస్తూనే ఉంటాయి. హల్లెలూయా. రాత్రి ప్రోక్షిస్తే ఉదయం వరకు పనిచేస్తాయి. ఏమన్నాడు ఇక్కడ? ఉదయం వరకు రాత్రి ప్రోక్షించమన్నాడు. 12 అవర్స్ అన్నమాట, 12 గంటలు మన వాక్య ప్రకారం మనం తీసుకోవచ్చు. ఈరోజు ప్రోక్షిస్తే రేపు కాదు, ఏ రోజుకు ఆ రోజు. అనుదిన ఆహారము, అనుదిన భద్రత. హల్లెలూయా. సో 12 గంటలు పనిచేస్తుంది అనమాట యేసు రక్తం. విశ్వాసంతో మీరు ప్రోక్షిస్తే, ఉదయం ప్రోక్షిస్తే నువ్వు పడుకునేంత వరకు పనిచేస్తుంది. పడుకునే ముందు ప్రోక్షిస్తే ఉదయం వరకు పనిచేస్తుంది. రక్త ప్రోక్షణ లేకుండా ఒక్క నిమిషం కూడా నువ్వు ఉండొద్దు. నీ ఆత్మ భద్రపరచబడుతుంది, నీ మనసు భద్రపరచబడుతుంది, నీ దేహము, నీ ఆరోగ్యం భద్రపరచబడుతుంది, నీ యొక్క వ్యాపారం భద్రపరచబడుతుంది, నీ ప్రాణం భద్రపరచబడుతుంది, అపాయంలో నుంచి నువ్వు భద్రపరచబడతావు. ఏ దయ్యము లోపలికి వచ్చేదానికి వీలు లేకుండా ఉండిపోతుంది. కుటుంబం అంతా కూడా, మన కుటుంబాలన్నిటిపైన యేసు రక్తాన్ని మనం ప్రోక్షించాలి. ప్రారంభించండి. కొంతకాలం చేస్తే మీకు విశ్వాసం పెరుగుతుంది, అనుభవాలు వస్తాయి. 1000 మంది చచ్చిపోతారు కానీ నువ్వు చనిపోవు. 10,000 మందికి అపాయాలు వస్తాయి కానీ నీకు మాత్రం రావు. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. 2 స్టేజ్లు ఉన్నాయి. తెగులు వచ్చి పోయడం ఉంది, తెగులే రాకుండా కూడా ఉండేది ఉందన్నమాట. ఏది కావాలి మనకు? దైవికపరమైన ఆరోగ్యమా, దైవికపరమైన స్వస్థత? దైవికపరమైన స్వస్థత అంటే వచ్చిపోవడం అన్నమాట. దైవికపరమైన ఆరోగ్యం అంటే అసలు రాకుండా ఉండడమే. ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. వచ్చిపోవడం కాదు, అసలు రానే రాదు అంటున్నాడు. ఎప్పుడు? నువ్వు బంకర్ల క్రింద నువ్వు జీవిస్తున్నప్పుడు, నీవు దుర్గము కింద జీవిస్తున్నప్పుడు, ఆశ్రయ దుర్గం క్రింద జీవిస్తున్నప్పుడు. మన ఆశ్రయ దుర్గం ఏంటి? రక్తము.
రక్తము దాటి బయటికి రావద్దు, మీ ఇంటిలో వాళ్ళు ఎవరు కూడా బయటికి రావద్దు అంటూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు మోషేకు తెలియజేశాడు. చూడండి 23వ వచనం, యెహోవా ఐగుప్తీయులను హతము చేయుటకు దేశ సంచారము చేయుచు ద్వారబంధపు పైకమ్మి మీదను రెండు నిలువు కమ్ముల మీదను ఉన్న, అందరు చెప్పండి, రక్తమును చూచి, రక్తమును చూచి యెహోవా ఆ తలుపును దాటిపోవును, మిమ్మును హతము చేయుటకు మీ ఇండ్లలోనికి, మీ ఇండ్లలోనికి, మీ కుటుంబాల్లోనికి, మీ పిల్లల జీవితంలోనికి, మీ వ్యాపారాల్లోనికి, మీ ఉద్యోగాల్లోనికి, మీ సంఘములోనికి, మీ సమాజములోనికి సంహారకుని చోర నీయడు. రక్తము ఒక వ్యక్తి, రక్తము ఒక రక్షక భటునిగా పనిచేస్తుంది, రక్తము ఒక బాడీ గార్డ్గా పనిచేస్తుంది. రానివ్వడు. హల్లెలూయా. ఈ లోకములో Z+ protection ఉంది కదా, Z+ category అంటే భద్రత అంటాం. వాటికి మించిన భద్రత నీకు నాకు అందుబాటులో ఉంది నాడు. హల్లెలూయా. యేసు రక్తానికి మించిన భద్రత ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా లేదన్నమాట. సంహారకుని చోరనీయడు, రోగాలను రానియడు, నష్టాన్ని రానియడు, అవమానాన్ని రానియడు, దయ్యానికి అనుమతినివ్వడు. రక్తాన్ని ప్రోక్షిస్తే ఆ రక్తం నిలబడి మాట్లాడుతుంది, ఏ నేనున్నాను ఇక్కడ అంటుంది. ఈ కుటుంబంలోనికి వచ్చేదానికి వీలు లేదు. వీరు ఎవరు అనుకున్నారు? నా వారు, నన్ను దాటి పోలేరు. హల్లెలూయా. రక్తము చూస్తే సాతానుకు వణుకు, నడినెత్తుండి అరికాలు వరకు వణికే రక్తమును చూస్తే. అందుకే దయ్యాలను ఎల్లగొట్టేటప్పుడు యేసు రక్తం అంటే చాలు గట్టిగా చెవులు మూసుకుంటాయి. వద్దు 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 వద్దు, రక్తం అంటే వణుకండి, రక్తం అంటే వణుకు. ఆ రక్తాన్ని ఎప్పుడైతే మీరు ఉపయోగిస్తారో, ఆ రక్తాన్ని చూచి, ఆ రక్తాన్ని చూచి నేను దాటిపోతాను అంటున్నాడు. 24 వచనం, కాబట్టి మీరు నిరంతరము, అందరు చెప్పండి నిరంతరము, నిరంతరము అంటే బాబు ఇది పాత నిబంధనతో ఆగిపోదు అంటున్నాడు అనమాట. నిరంతరం అంటే ఏంటండి? ఎల్లప్పుడూ. పాత నిబంధన క్రొత్త నిబంధన భూమి మీద ఉన్నంత వరకు. నిరంతరం అంటే భూమి పైన ఉన్నంత వరకు మీకును మీ కుమారులకును దీనిని కట్టడగా ఆచరింపవలెను. ఆచరించాలి. ఏం ఆచరించాలి? రక్త ప్రోక్షణను ఆచరించాలి. అయితే ఒకటే తేడా పాత నిబంధనకు క్రొత్త నిబంధనకు ఒకటే తేడా అంటే, పాత నిబంధనలో గొర్రెలను వధించి రక్తాన్ని ప్రోక్షించారు. ఇప్పుడు మనం గొర్రెలను వధించాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే దేవదూత గొర్రెల కాపులకు కనిపించాడు? యేసు ప్రభు జన్మం గురించి చెప్పేదాని కొరకు గొర్రెల కాపులకు ఎందుకు కనిపించాడో తెలుసా?
ఆ గొర్రెల కాపర్లు ఎవరో తెలుసా? గొర్రెలను మేపేవాళ్ళు. ఏ గొర్రెలు మేపేవాళ్ళు? బలి ఇచ్చేదాని కొరకై గొర్రెలు మేపేవారు అన్నమాట. బలి ఇచ్చే గొర్రెలను మేపేవాళ్ళు. బలి ఇచ్చేదానికి గొర్రె పిల్లలను వేటంటే వాటిని ఇచ్చేదానికి వీలేదు. మచ్చ ఉండకూడదు, డాగు ఉండకూడదు, కనీసం ఏ జబ్బు ఏ రోగం ఉండకూడదు అనమాట. పర్ఫెక్ట్గా ఉండాలి. ఆ బలి పశువు ఎంత పర్ఫెక్ట్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా పాపాలు కడుగబడతాయి. పర్ఫెక్ట్ లేకపోతే బలి పశువును అంగీకరించాడు దేవుడు. సో ఆ గొర్రెలను కాసేవారు అన్నమాట గొర్రెల కాపర్లు. కాబట్టి దేవదూత వెళ్ళి గొర్రెల కాపర్తో ఏం చెప్పాడు? గొర్రెల కాపర్లారా, ఇదిగో సర్వలోకానికి మహా సంతోషకరమైన సువర్తమానమును మేము తీసుకొని వచ్చాం. ఏలైనగా దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు జన్మించాడు. మీరు ఇక ఈ గొర్రెలను కాయ పని లేదు, ఈ గొర్రెలు వధించబడవలసిన అవసరం లేదు, ఈ గొర్రెల స్థానంలో దేవుని యొక్క గొర్రె పిల్ల వచ్చాడు. అందుకు వారికి సమాచారాన్ని ఇచ్చాడు దేవదూతలు. పాత నిబంధనలో గొర్రెలను వధించి ఆ రక్తాన్ని ప్రోక్షించి దీన్ని నిరంతరము చేయండి అన్నాడు. కాబట్టి ఈనాడు మనం ఏం చేయాలి తెలుసా? ఈ రక్తాన్ని, ఈ రక్త ప్రోక్షణను ప్రతిరోజు మనం ఆచరించాలి. ఇది లెంట్ డేస్లో మాత్రమే కాదు, గుడ్ ఫ్రైడే అప్పుడు మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రతిరోజు ఉదయము రాత్రి, ఉదయము రాత్రి, ఉదయము రాత్రి యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రక్తము దేవునికి కనిపిస్తుంది, ఆ రక్తము సాతాను కనిపిస్తుంది. ఒకసారి రైనార్డ్ బాంకే గారు రక్తం గురించి భలే చెప్తారనమాట. ఆయన రక్తం గురించి చెప్తున్నాడు అనమాట. చెప్తున్నాడు, మీకు తెలుసా నా పైన రక్తం ఉంది అని అన్నాడు అనమాట. అని పక్కన ట్రాన్స్లేట్ చేస్తున్నాడు, ట్రాన్స్లేటర్ తర్జుమా చేస్తున్నాడు. తర్జుమా చేసేంతో నీకు కనపడుతుందా నా పైన రక్తం ఉంది, do you see the blood upon me అన్నాడు అనమాట. అంటే ఆ ట్రాన్స్లేటర్ కొంచెం ఎక్కువ ఆలోచించి ఎస్ అన్నాడు. నీ పైన నాకు రక్తం కనిపిస్తుంది అన్నాడు. అంటేనే రైనార్డ్ బాంకే ఏమన్నాడంటే, you have spoiled all of my message అన్నాడు. నా మెసేజ్ అంతా పాడు చేసావు అన్నాడు అనమాట. వెంటనే అడిగాడు, ఎక్కడ కనపడుతుందా నీకు నా పైన రక్తం కనిపిస్తుందా నీకు? కనపడుతుందా అంటే ఆయనకి ఏం అర్థం కాలే. రక్తము మనిషికి కనిపించేదానికి కాదు, రక్తము దయ్యానికి కనిపించేదానికి, రక్తము పరిశుద్ధాత్మకు కనిపించేదానికి, నీకు నాకు కనిపించేదానికి కాదు. అందుకే మనకు అవసరం లేదన్నమాట. మనకు కనపడవలసిన అవసరం లేదు. చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు. ఎవరెవరి పైన రక్త ప్రోక్షణ ఉందో ఇప్పుడు దేవుని స్తుతించండి. హల్లెలూయా. ఎందుకు? ప్రారంభంలో నేను ప్రోక్షించాను కదా, ఇంకా ఈ రక్తం మీకు రాత్రి పడుకునేంత వరకు ఉంటుందన్నమాట ఈ రక్త ప్రోక్షణ మీ పైన. హల్లెలూయా. ఈ రక్తాన్ని సాతాను చూసి అబ్బో పొద్దునే వీళ్ళు కవర్ చేసుకున్నారు, వీళ్ళు కవర్ చేసేసుకున్నారు, ఇక ఏమీ వేరే వాళ్ళని చూసుకుందాం అని వెళ్ళిపోతాడనమాట. సో చూడండి 25వ వచనం, యెహోవా తాను సెలవిచ్చినట్లు మీకు ఇచ్చుచున్న దేశమందు మీరు ప్రవేశించిన తరువాత మీరు దీనిని, ఇప్పుడు మాత్రమే కాదు బాబు, ఇప్పుడు మాత్రమే కాదు, ఐగుప్తులు ఇంకా అడ్రస్ ఉండరు, వీళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోతే ప్రోక్షణ ఆచరణను కూడా మీరు మర్చిపోవద్దండి. మీరు వాగ్దాన దేశంలోకి వెళ్ళిన తర్వాత కూడా దానిని ఆచరింపవలెను. మరియు మీ కుమారులు మీరు ఆచరించు ఈ ఆచారం ఏమిటని మిమ్మును అడుగునప్పుడు, పిల్లలకు మావాడు అన్ని రోజుకు ఒక 100 ప్రశ్నలు అడుగుతుంటాడు అనమాట. వాళ్ళు ఏ ప్రశ్నలు అడగాలి తెలుసా? ఇటువంటి ప్రశ్నలు అడగాలి. మనం చేస్తుంటే ఏం చేస్తున్నావు పప్పా, నీవు ఏం చేస్తున్నావు, ఎలా చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు అని అడుగుతారు మన పిల్లలు. అడిగినప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి? వాక్యం చెప్పాలి. హల్లెలూయా. మీ కుమారులు మీరు ఆచరించి ఈ ఆచారం ఏమిటని మిమ్మల్ని అడుగునప్పుడు, 27వ వచనం, మీరు ఇది యెహోవాకు పస్కా బలి, ఆయన ఐగుప్తులను హతము చేయుచు మన ఇండ్లను కాచినప్పుడు, మన ఇండ్లను కాచే దేవుడు మనకున్నాడు, మన కుటుంబాలను భద్రపరిచే దేవుడు మనకున్నాడు, మన పిల్లలను భద్రపరిచే దేవుడు మనకున్నాడు, మన వ్యాపారాలను, మన ఆస్తులను, మన పేరును భద్రపరిచే దేవుడు ఒకడున్నాడు. హల్లెలూయా. మన ఇండ్లను కాచినప్పుడు బజారుకు వదిలిపెట్టే దేవుడు కాదండి మన దేవుడు, మనల్ని భద్రపరిచే దేవుడు ఆయన. అయితే ఆయన చెప్పింది చేయాలి మనం. ఆయన చెప్పేది ఏది కూడా కష్టతరమైనది కాదు, నోటి ఫలమే అండి. నోరు తెరిచి మాట్లాడమే ఆయన కావాల్సింది. చూడండి, మన ఇండ్లను కాచినప్పుడు ఆయన ఐగుప్తులోనున్న ఇశ్రాయేలీల ఇండ్లను విడిచిపెట్టెను అనవాలని చెప్పాను. హల్లెలూయా. చెప్పండి, ఎవరిని వదిలిపెట్టినా, ఏ కుటుంబాన్ని వదిలిపెట్టినా నా కుటుంబం మాత్రం వదిలిపెట్టబడదు. ఏ కుటుంబం పైన దాడి జరిగినా, ఏ కుటుంబం పైన సాతాను దాడి జరిగినా, నా కుటుంబం పైన సాతాను దాడి జరగదు. ఏలయనగా నా కుటుంబాన్ని భద్రపరిచేవాడు నా యేసయ్యా. ఏం చెప్పాలంట? ఐగుప్తుల ఇండ్లను వదిలిపెట్టాడు, మన ఇండ్లను కాచాడు. హల్లెలూయా. మరణం ఎక్కడ సంభవించింది? ఐగుప్తులో సంభవించింది. కానీ గోషెనులో జీవిస్తున్న ఇశ్రాయేలుల కుటుంబాల్లో మరణం లేదు. హల్లెలూయా. మన ఇండ్లను కాస్తాడండి ఆయన. అందుకే యేసు ప్రభు లేకుండా కుటుంబాలు ఎట్లా బ్రతుకుతున్నాయో, భద్రత లేకుండా బ్రతుకుతున్నాయి. వారికి ఎప్పుడు ఏమి సంభవించినో వారికి తెలియదు.
అప్పుడు ప్రజలు తల వంచి నమస్కారం చేసిరి. అప్పుడు ఇశ్రాయేలీయులు వెళ్ళి అలాగు చేసిరి. యెహోవా మోషే అహరోనులకు ఆజ్ఞాపించినట్లే చేసిరి. 29వ వచనం, అర్ధరాత్రి వేళ జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాలలోనున్న ఖైదీ యొక్క తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలనందరినీ, పశువుల తొలి పిల్లలనన్నిటినీ యెహోవా హతము చేసెను. 30 వచనం, ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ లేచినప్పుడు శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. శవము లేని ఇల్లు లేదంట. ఐగుప్తులో మరణం సంభవించింది, గోషెన్లో కూడా మరణం సంభవించింది. మరణం కంపల్సరీ, మరణం కంపల్సరీ జరగాల్సిందే. అయితే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క గొర్రెపిల్ల. గొర్రెపిల్ల చనిపోయింది. గొర్రెపిల్ల చనిపోయింది కాబట్టి ఇశ్రాయేలు కుటుంబాల్లో జ్యేష్ఠ కుమారుడు చనిపోలేదు. హల్లెలూయా. ఒక్కొక్క కుటుంబ పక్షంగా ఒక్కొక్క గొర్రెపిల్ల చనిపోయింది. ఐగుప్తుల పక్షంగా గొర్రెపిల్ల చనిపోలేదు కాబట్టి వాళ్ళు చచ్చిపోయారు. గొర్రెపిల్ల మన కొరకు చనిపోయాడు. ఎందుకో తెలుసా? మనం బ్రతకాలని. హల్లెలూయా. మరణం అందరికీ సంభవించింది. అన్ని కుటుంబాల్లో మరణం అనేది జరిగింది. కానీ ఇశ్రాయేలు కుటుంబాల్లో మనుషులు చచ్చిపోలేదు, గొర్రెపిల్ల చచ్చిపోయింది. రక్త ప్రోక్షణను పాపక్షమాపణకు వాడలేదు వారు. రక్త ప్రోక్షణను భద్రత కొరకు వాడారు. ఫస్ట్ ఎక్సోడస్ ఏమిటో తెలుసా? ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. సిలువ దగ్గర సెకండ్ ఎక్సోడస్ జరిగింది. మొదటి నిర్గమనం ఎక్కడ తెలుసా? ఐగుప్తు నుంచి నిర్గమనం. రెండవ నిర్గమనం ఎక్కడ తెలుసా? సిలువ దగ్గర జరిగింది. సిలువ దగ్గర జరిగింది మొదటి నిర్గమనము ఆ యొక్క ఐగుప్తుల నుంచి అయితే, రెండవ నిర్గమనము సెకండ్ ఎక్సోడస్ సాతాను నుండి, శాపము నుండి, పాపము నుండి, నష్టము నుండి, అవమానము నుండి మనం బయటకు వచ్చేసాం. ఆ సిలువ దగ్గర కార్చబడిన రక్తము, ఆ రక్తము మనల్ని బయటకు తీసుకుని వచ్చేసింది. అది ఫస్ట్ ఎక్సోడస్. క్రాస్ దగ్గర సెకండ్ ఎక్సోడస్ అన్నమాట. మొదటి నిర్గమనము, ఇది రెండవ నిర్గమనం. అయితే ఈ ఆచారాన్ని నిరంతరము మీరు మీ పిల్లలు ఆచరించాలి అని అంటూ ఉన్నాడు. సో మనం ఉపయోగించుకొనుటకు, మన భద్రత కొరకు ఆయన రక్తాన్ని ఇచ్చినటువంటి దేవాది దేవునికి రెండు చేతులు పైకెత్తి దేవుని నామమును మహిమపరుద్దాం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ రక్తాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు అయ్యా. ఈ రక్తం లేకుంటే మేము ఎప్పుడో కొట్టుకొని పోయాం.
నిత్య నరకము నుంచి మీరు విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా ఆయన వచ్చుచున్నాడు.
ఈ ప్రోగ్రామ్ మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Fire Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur district, Andhra Pradesh. మా ఫోన్ నంబర్ 9440040031. మరి యొక్క నంబర్ 9440040041. Thank you very much for watching our program.